ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, నిర్విఘ్నంగా ఉండి నిర్విఘ్నంగా తయారు చేయండి అని బాబా అంటున్నారు. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. అయితే ఈరోజు ప్రేమసాగరుడు నలువైపులా ఉన్న ప్రతి బిడ్డకి చాలా చాలా ప్రేమనిస్తున్నారు. పరమాత్మని ఈ ప్రేమ కల్పమంతటిలో ఈ సంగమ యుగంలోనే ప్రాప్తిస్తుంది. ప్రపంచంలోని వారు ఈ రోజున ప్రేమికుల దినోత్సవం అని అంటారు. కానీ పిల్లలైన మీకు సంగమయుగం యొక్క ప్రతిరోజు బాబా ప్రేమని ప్రాప్తింపు చేసుకునే రోజు. ఈరోజు స్మృతి చిహ్న ప్రమాణంగా పిల్లలైన మీరు బాప్దాదా ముందు ఉన్నారు. కానీ బాప్దాదా మనసులో నలువైపులా ఉన్న పిల్లలందరూ ఉన్నారు. విదేశంలో ఉన్న, గ్రామంలో ఉన్న, కానీ ప్రతి బిడ్డ బాబా యొక్క హృదయంలో ఉన్నారు. ఈ సంగమయుగంలోనే మీరు పరమాత్మ ప్రేమకి పాత్రులు. కానీ ఈ రోజు ప్రేమికుల రోజు కనుక బాప్దాదా కూడా నలువైపులా ఉన్న ఒక్కొక్క బిడ్డకి బేహద్దు ప్రేమ, మనసుపూర్వక ప్రేమ, సదా ఉత్సాహ ఉల్లాసాలతో ఎగిరే ప్రేమ ప్రతి బిడ్డకి, ప్రేమకు పాత్రులైన పిల్లలకి ప్రతి బిడ్డని ఎదురుగా తెచ్చుకొని ఇస్తున్నారు, ప్రేమని ఇస్తున్నారు. మీరైతే సాకారంలో ఎదురుగా ఉన్నారు, కానీ బాప్దాదా ఎదురుగా నలువైపులు ఉన్న పిల్లలు ఉన్నారు. ప్రేమకి పాత్రులైన పిల్లలు ప్రేమనిస్తున్నారు, మరి ప్రేమను తీసుకుంటున్నారు. ఈరోజు జరుపుకునే రోజు కనుక చెప్తున్నారు. కానీ ప్రతి బిడ్డ ప్రతి సంగమ సమయంలో పరమాత్మ ప్రేమకి పాత్రులు. ప్రేమకు పాత్రులైన ఈ ఆత్మలు బాబాకు అతి ప్రియము, గారాబమైన పిల్లలు. పరమాత్మను ఈ ప్రేమ సంగమయుగంలో ఈ ఒక్క జన్మలోనే ప్రాప్తిస్తుంది. ఈ ప్రేమ అనేక జన్మల దుఃఖాలను, బాధలను సమాప్తి చేసి సదా సంతోషమైన ఆహారాన్ని తినిపించేది. ప్రతి బిడ్డ పరమాత్మ ప్రేమకు అధికారి ఆత్మ. ఈరోజు బాప్దాదా ప్రతి బిడ్డ యొక్క ప్రేమని తీసుకుంటున్నారు కూడా, మరి ఇస్తున్నారు కూడా.
మీరందరూ కూడా ప్రేమ స్వరూప ఆత్మగా అయ్యి మీ స్వరూపాన్ని చూపిస్తున్నారు కదా. ప్రతి బిడ్డ యొక్క నయనాలలో మస్తకంలో పరమాత్మ ప్రేమ నిండి ఉంది. ఇప్పుడు మీకు ప్రతి ఒక్కరికి అనగా ఇతర సోదర సోదరులను పరమాత్మ ప్రేమకి పాత్రులుగా తయారు చేయాలనే ఉత్సాహ ఉల్లాసాలు సదా మనసులో ఉంటున్నాయి కదా. ఈరోజు బాప్దాదా చూస్తున్నారు, ప్రతి బిడ్డ యొక్క మనసులో బాబా సమానంగా అవ్వాల్సిందే అని ఉత్సాహ ఉల్లాసాలు ఉన్నాయి అని. తండ్రిని అనుసరించేవారే కదా. ఎలాగైతే బాబాకు ప్రతి బిడ్డతో ప్రేమ ఉంటుంది, పురుషార్థంలో నెంబర్ వారైనా కానీ ప్రతి బిడ్డతో బాబాకి ప్రేమ ఉంటుంది. విశేషంగా అమృతవేళ నలువైపులా ఉన్న ప్రతి బిడ్డకి ప్రియస్మృతులు మరియు శక్తులను వరదానంగా ఇస్తున్నారు. ప్రభు ప్రేమకి పాత్రులైన పిల్లలు భాగ్యం ఇదే. ఇప్పుడు బాప్దాదాకి మరొక సంకల్పం ఉంది, చెప్పమంటారా అడుగుతున్నారు. చెప్పమంటారా? చేయవలసి ఉంటుంది. చేస్తామనేవారు చేతులెత్తండి. అంటే బాబాకి ఇంకొక సంకల్పం ఉంది పిల్లల తరపు నుంచి. చేస్తామని వాళ్ళు చేతులెత్తండి అని అంటున్నారు. ఆ ధైర్యం అయితే చాలా బాగుంది. బాప్దాదా సంతోషిస్తున్నారు. మరియు ధైర్యవంతులైన పిల్లలకి బాబా సహాయం కూడా చేస్తారు. ఇప్పుడు ఈ అద్భుతం చూపించండి, ప్రతి బిడ్డ నిర్విఘ్నంగా అయ్యి బాబా సమానంగా అవ్వాలి అని. లక్ష్యమైతే అందరికీ ఉంది, కానీ మధ్య మధ్యలో ఏదో ఒక విఘ్నం కొంచెం బలహీనం చేసిస్తుంది కదా. ఇప్పుడు బాబా కోరుకునేది కూడా ఇదే. ప్రతి ఒక్కరూ లక్ష్యం పెట్టుకొని స్వయాన్ని నిర్విఘ్నంగా మనస వాచ సంబంధ సంప్రదింపులో నిర్విఘ్నంగా సదా బాబా సమానంగా అయ్యి ఇతరులలో కూడా ఉత్సాహ ఉల్లాసాలను తీసుకువచ్చి వారికి సహయోగులై వారిని కూడా నిర్విఘ్నంగా తయారు చేయాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.